హాయ్ అండి, ఈరోజు తోటకూర కొబ్బరికాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే తోటకూర ఉడికించుకోవాలి. వాటర్ వేసి కాదు, దాంట్లో ఉన్న వాటర్ తోటే ఉడికిపోతుంది. ఫస్ట్ ఉడికిపోయిందండి తోటకూర. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు, వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని కొంచెం వేసుకోవాలి. వెల్లుల్లిపాయలకు కొంచెం టైం పడుతుంది. ఎండుమిరపకాయలు అయితే తొందరగా వేగిపోతాయి కదా, అందుకు కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటాను నేనైతే. కొంచెం వేగాలి. వేగిపోయిందండి తాలింపు. తోటకూర వేసేసుకుందాము. తోటకూర వేసుకున్నాక కలుపుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్, పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసుకుందామండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇలాగా. నా వీడియో చాలామంది చూస్తున్నారండి, అందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయిపోయిందండి. ఇంకొక ఐదు నిమిషాలు కొబ్బరి వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయినట్టే. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా హెల్దీ కూడాను.